లోపల పోయి చూపిద్దామని ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. చూద్దాం పోనీకి వస్తుందో లేదో. లోపల ఎట్లుందో మరి తెలియదు ఫ్రెండ్స్. లోపటైతే
అంతా దూరంలో వెనకటి అమ్మ ఎట్లా కట్టినో ఏం కథ. సలాగ సుత బాగానే వేసినప్పుడు వెనకట ఈ సలాగ సుత బందోబస్తు చేసిన వాడు
కంపలేసి పెట్టి. అవు
కదా.
మరి ఎట్లా
రాజుల కాలం, రాజుల కాలం వెనకట రజాకారులకు వస్తుంది. అప్పుడు ఆ కాలం లేదు.
ఈ గదులు అనుకుంటా, గదులు కదా.
ఇట్లా ఇప్పుడు ఇక్కడ వాళ్ళు నిలబడేది అన్నట్టు బరుసు కట్టెలు పట్టుకొని. ఇగో ఇక్కడ వాళ్ళకి రూములు ఉంటాయి అన్నట్టు. ఇట్లా ఇలా వాడు ఇలా వాళ్ళు ఉండేది అన్నట్టు.
అదే
ఇక్కడి నుంచి అంతా ఇక్కడ వెళ్ళిపోయేది అన్నట్టు అందరు. అది కదా
ఇదంతా ఏంటిదో పొట్టు.
పడదు. వాడు ఆ కాలం చూస్తే పిల్లలు వేసి దాన్ని బందోబస్తు
అప్పుడు గాలి రావడానికి ఇట్లా పైన ఇట్లా పెట్టారు చూడు ఫ్రెండ్స్.
వెనకట సుత వాళ్ళు తెగ్గించుకుని
సీలింగ్కు పెట్టారు, సీలింగ్కు పెట్టారు.
అది వెనక తెగ్గించుకుని పెట్టింది చూసినా మరి.
మరి
అబ్బా ఇది చూడ పెట్టిన అనేవాడు అప్పుడు ఆ కాలంలో.
ఆ కాలంలో పెట్టారు గాలి రావడానికి. ముంగట ఒకటి ఉంది ఫ్రెండ్స్, కానీ దానికి తాళం ఉన్నది.
ఇక్కడ ఉయ్యాల కూడా ఉంటుంది. సోపులు వేసుకొని ఊగుతారు ఉయ్యాల అప్పటి ఆ కాలంలో.
కొండలు గిట్లు ఉన్నాయి. కానీ ఇప్పటి టెక్నాలజీ కంటే అప్పటి టెక్నాలజీ ఇంకా ఎక్కువ ఉంది అసలుకైతే.
అదే బాగుంది. అదేందో వాడు ఆ కాలంలో సై 2 3 వేసి ఆ ఊగనికి ఉయ్యాల
మరి టెక్నాలజీ టెక్నాలజీ ఇప్పుడు అంటారు కానీ ఇప్పటికంటే అప్పుడు చాలా ఉన్నది ఇంకా.
బాగా వేసినావు. కానీ చూడరా ఎంత పిల్లలు పెట్టి ఇట్లా అయింది.
అక్కడ విన్లా
అది ఒకటి
అంటే వాళ్ళు ఉంటురా ఎవరన్నా?
లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరా?
కంపున్నది కదా.
మొత్తం కంపు ఉంది ఫ్రెండ్స్. పోదామంటే అవతలకి. ఇగో చూస్తున్నా, ట్రై అయితే చేద్దాం.
అటు జాలి కట్టినట్టున్నారు కదా, ఇది వేరు అది వేరు ఉన్నట్టుంది.
అంత ఒకటే.
అంటే అక్కడ మధ్య నుంచి తవ్వు ఉన్నట్టుంది
మొత్తం ఇది అంత ఒక్కటే కానీ కనీ మొత్తం అట్లా కనీ పెట్టింది అంతే.
కదా.
అంత అక్కడికి ఉన్నది దాదాపు.
అటు ఉందా?
ఓ అక్కడ దాకా ఉన్నది. మనం పోయి లాస్ట్ చివరకు అక్కడ దాకా ఉంది.
ఇదా. అయ్యో ముళ్ళు మాత్రం బాగున్నాయా, ముళ్ళు బాగున్నాయి. ఇదంతా లోపల ఫ్రెండ్స్, లోపల సైడు సర్కారు చెట్లే ఉన్నాయి మొత్తం. చూసారా ఎంత జాగా ఏమో అప్పుడు గీ ఇల్లు కట్టడానికి ఒక్క ఇల్లుకు అది ఇలా మధ్యలో కట్టుకున్నారు
అదే అంతే కదా.
ఇంత ప్లేస్లో మొత్తం కూలిపోయింది.
అదేనే ఫస్ట్ స్టార్టింగ్ ఇది అన్నట్టు ఇళ్ళకెళ్ళి వచ్చేది అన్నట్టు వాళ్ళంతా. అదేమో ఇల్లేమో మెయిన్ ఇది.
ఏమైతే ఉండవు కదా.
మిత్తులు అంటారు అది ఉన్నది చెత్త ఒకటి. మిత్తికి చెత్త అంటుంది మిత్తి.
చెప్తానా,
మిత్తులు అంటారు.
ఈ గోడలు అయితే ఇటుకలతోటే కట్టారు మొత్తం,
అదేంది అది ఉత్తమ మట్టితోనే అది ఇంత స్టాండర్డ్ ఉందంటే చూడాలి.
మట్టితోటి ఇటుకలు పెట్టి కట్టారు. బాత్రూమ్లు ఇట్లా కట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ.
బాత్రూమ్ కట్టింది.
అది మెయిన్ ఇల్లు ఆడుంది పెంకల్.
పాత ఇల్లు ఫ్రెండ్స్, దొరవారి ఇల్లు అంట. లోపలికి పోయే ఛాన్స్ అయితే లేదు ఫ్రెండ్స్, పోదలుచుకోలేదు.
మొత్తం అప్పుడే మస్తు హైలైట్ కట్టినారు.
మినిమం 40 సంవత్సరాలు అంట ఫ్రెండ్స్.
చెట్టు మీద మొత్తం చెట్టు వస్తుంది కదా.
మొత్తం సర్కార్ తుమ్మ చెట్లు మొలిచినాయి మొత్తం ఎక్కడికి.
ఈ చెట్టు ఇది ఈ చెట్టు కూడా వచ్చింది.
1 2 3 3 రూముల మందం వేసారు పెద్దగా. అటు బాత్రూమ్, అది గోలెము పెంకలిండ్లు. లోపలికైతే పోను ఫ్రెండ్స్, ఎందుకంటే అంత రిస్క్ తీసుకోలేను లోపలికి పోయి. ఇట్లా పోదాం దా, ఇటు పోయి చూస్తే ఇట్లా జర మంచిగా ఉంది దారి అక్కడికంటే. కాకపోతే అది ఎంట్రన్స్ కదా మనకు.
చెట్టు బయటికి వెళ్తే అట్లా బయటికి చెట్టు
అటు ఇటు వెళ్తుందా?
పక్కన వెళ్తాయి.
అక్కడి నుంచి చూసింది ఇదే రూమ్ కదా.
ఇదే రూమ్.
సరే ఇట్లా దారి ఉంటే ఇట్లా చూపిస్తా ఫ్రెండ్స్.
ఇదే పక్క నుంచి వెళ్తే మన బయటికి వెళ్తే
అవు ఇంతకుముందు చూపించిన గోడ కాదు ఫ్రెండ్స్, అక్కడి నుంచి దారి ఉంది బయటికి. ఇదంతా పొలాల నుంచి ఇట్లా దారే ఉంది.
ఇంటికే వాళ్ళకి ఇట్లా మెట్టేసినట్టు కదా.
అటు పెంకటేలో ఇటు స్లాపు.
అదే
ఇలా గొర్రెల మందలు కట్టేస్తున్నట్టున్నారు.
మేకలు మేకలు
గొర్రెలు కట్టేస్తున్నారు లోపల. లోపలికి పోయిన ఫ్రెండ్స్, లోపల చూపిస్తే ఇప్పుడు ఇక్కడ నుంచి బాగుంది ఎంట్రన్స్.
బ్రహ్మాండంగా వచ్చింది ఆ కలర్. తలుపులన్నీ ఎక్కడికక్కడ పొట్టు
పొల్లు పొల్లేనే.
దీనికి సుద్ధా పెట్టినా ఇట్లా పైనుంచి.
ఈ వీటికి ఇట్లా పెట్టారు ఫ్రెండ్స్.
దీనికి సుద్ధా మంచి టెక్నిక్తో పెట్టిన వాళ్ళు.
అమ్మ ఫ్యాన్ కొండ చూసినావా? చాలా వెరైటీగా పెట్టారు, మస్తు పెట్టారు ఫ్యాన్ కొండ ఇట్లా.
అది ఇంకా పోతాది కానీ.
డిజైన్ అప్పుడు డిజైన్ ఇంకా
ఓ ఇప్పుడు మనకాడ అది మనకాడ ఇప్పుడు చేయరాదు.
ఇప్పుడు డిజైన్ కూడా పెడుతుండు. మరి ఎంత మంచిగా చేసిండు చూడు.
అది ఇంత బాగా చేసి చూడు. ఎంత కోతులు ఇప్పుడు లేరు, ఎక్కడ దొంగ ఇప్పుడు లేరు, అంతా పోయినాయి.
ఇప్పుడు లేరులే ఎవరు దొరవారి,
లేదు, ఇప్పటికీ ఉంది. ఇది ఇల్లే కానీ అదంతా ఇల్లే.
ఇదంతా వాళ్ళదే అవతల సైడు.
అంతా కాకపోతే కానీ మొత్తం కూలిపోయినాయి. అది లేదు, నాకు గోడలు కనిపిస్తలేవు.
అదే గోడలు పడుతున్నాయి, రాళ్ళు వేసి గనేటు.
దాని మొత్తం
అదే ఇలా బావి లేదా?
బాగా మరి ఏంటో అది.
అటు వద్దులే.
పని చేస్తుంటే నాకు పనులు పెట్టిన
కనీళ్ళు వాతీరు. ఇలా పెద్ద బాయను ఉండాలి కానీ ఏడుందో తెలియదు. పరికి పండ్లు మస్తున్నాయి. మీరేమంటారు ఫ్రెండ్స్ నాకు తెలియదు, మేమైతే పరికి పండ్లు అంటాము. మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి తింటే, సూపర్ ఉంటాయి. ఇట్లా పోవచ్చు కదా,
దగ్గర ముందుగా పక్కకి వెళ్తుంది.
ఇట్లా పోదామా అట్లా పోదామా?
ఏంది నుంచి.
స్కూల్ ఇట్లా దారి ఉందా?
ఉన్నది.
తోవా?
అదే ఆ పూల చెట్ల కాడ పోదాం పా. నాకు అనిపిస్తుంది అది అక్కడ చూసి పక్క
ఉమ్.
ఇంత జన్మాని.
అదేనా?
అదే జన్మ ఇట్లా తక్కువ ఇట్లా పోదాం కదా అప్పుడే పోతాను.
ఇదేదో ఫ్రెండ్స్ జన్మ అంటే ఆయిల్ తీస్తారంట దీంతో.
పొద్దుగాల పోయి ఈడ కట్టినాక ఆడ కట్టేది ఉండరా.
జన్మ ఫ్రెండ్స్ ఇదే అంటారట జన్మ అంటే ఆయిల్ తీస్తారంట ఈ కాయలతోటి, ఇత్తులు వస్తాయి జనుము. ఇవి ఎట్లున్నాయంటే మన.